ఇక్కడ ఉన్న అలాగా అక్కడ సంతలు ఉండవా? ఇల్లు తిరిగి కొనుక్కోవాల్సిందేనా?
సంతలు ఉంటాయి. సంతలకు ఏం ట్రస్ట్ చేస్తావు నువ్వు?
ఉమ్,
ఒక మాట చెప్తా, నేను ఇక్కడ బర్రెలు అమ్ముతున్నా అనుకో, నాకు ఇక్కడ నుంచి బర్రెలు అమ్మితే నేను సంతకు ఎందుకు వెళ్తా?
ఉమ్, ఓకే. అవును.
ఏమైనా ప్రాబ్లం ఉన్నది అనుకో, అది నేను బర్రె సంతకు తీసుకుపోతా మ్యాక్సిమం 90%.
ఉమ్, అవును. అవును.
ఇంకా ఒకటి, ఈ బర్రె ఉన్నది 8 నెలలు, 6 నెలలు, 7 నెలలు పాలు పిండుకొని ఒక చిన్న పిల్ల కూడా పెట్టుకొని సంతకు తీసుకుపోతా.
ఉమ్, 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 ఉమ్,
3 టైం పాలు ఆపి మీకు ఎంత ఇస్తుంది, ఇంత అనిపిస్తాయి.
ఉమ్, అవును. ఉమ్,
ఈ బర్రె చూస్తున్నారు మీరు, మార్నింగ్ పిండేసినాం, ఇప్పుడు పొద్దు ఏం కనిపించదు.
ఉమ్, అవును.
4-5 గంటలు అయినాకనే పొద్దు మొత్తం టైట్ అవుతాయి.
ఓకే.
నువ్వు సంతకు ఎప్పుడైనా వెళ్ళినావు, నువ్వు ఎట్లా కనిపిస్తాయి నీకు చెప్పు నాకు?
ఉమ్. ఒక పూట పాలు ఆపుకొని తీసుకెళ్తాం.
మొత్తం టైట్ అయిపోతాయి, ఇంకా పాలు కూడా అక్కడ జారుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఆపినావు, చిన్న కూడా పిల్ల కూడా చూపిస్తే అమ్మ ఎంత ఉన్నది తీసుకోమంటాడు.
ఉమ్,
నువ్వు పెద్ద అయ్యి నీకు ఏం లేదు. అచ్చా నువ్వు సంతలో తీసుకున్నావు, ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడ వెళ్తావు?
ఉమ్, ఉమ్.
వారు దొరుకుతారు నీకు?
దొరకరు.
అక్కడ కూడా సంతలు ఉంటాయి, సంతలు లేదని అట్లాంటి లేదు, కానీ సంతల పని మళ్ళీ ఫ్రాడ్ పని ఎక్కువ.
ఉమ్, ఉమ్. ఓకే.
50% అయితే నేను ఫ్రాడే చెప్తా దాంట్లో.
ఉమ్. ఓకే, మీరు అక్కడ గేదెలు కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
డెఫినెట్గా మేము ఇప్పుడు ఇక్కడ నుంచి కాదు, 30 years నుంచి కొంటున్నాం. మాకు అయితే మొత్తం ఊరు తెలుసు, మొత్తం రైతులు తెలుసు, అందరూ తెలుసు.
ఉమ్,
ఈయనే ముందుగానే ఫోన్ చేస్తారు, మా దగ్గర ఉన్నది వచ్చి చూసుకో, లాస్ట్ టైం ఇంత అయింది పాలు, ఈ టైం ఇంత అయిపోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ పోయి మొత్తం బాడీ స్ట్రక్చర్ ఏమున్నది, దాని క్వాలిటీస్ ఏమున్నది, దాంట్లో పాయింట్స్ ఎంత ఉన్నది, దాంట్లో పాలిచ్చే గుణాలు ఎంత ఉన్నది, ఆ ఊరు ఆ విలేజ్లో పుట్టిన బర్రెలు ఎంత పాలిస్తాయి అంతా తెలిసి ఉన్నది కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఆ అనుభవంతో తీసుకొస్తాం. కొత్త వాడికి తెలియదు. ఈ హర్యానా వెళ్ళిపోయినావు అనుకో నువ్వు, హర్యానాలో కూడా 100% నీకు ప్యూర్ ముర్రా దొరకాలి అంటే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి తెస్తున్నారు, అక్కడ నుంచి తెస్తున్నారు, అక్కడ నుంచి తెస్తున్నారు.
ఉమ్. దొరకదు.
ఎక్స్పీరియన్స్ ఉంటేనే తీసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ లేకుంటే లేదు.
అవును. ఉమ్,
నేను దాదాపు నెలలో ఒక 500 నుంచి 1500 బెఫెలోస్ కొంటా, 1500 దాకా కొంటా నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను పోతే నాతోని చీట్ చేయాలి అంటే వాళ్ళు అరే భయ్ పెద్ద సేట్, మనం ఏమైనా తప్పు చేస్తే వాడు మన దగ్గర నుంచి వెళ్ళిపోతానని నాతోని చీటింగ్ చేయరు.
మళ్ళీ రాడు. ఉమ్,
మీరు ఫస్ట్ టైం వెళ్ళిన తర్వాత నేను డైరీ చేస్తున్నాను, ఇదే మాట అంటారు కదా, నేను డైరీ చేస్తున్నా, నాకు 10 బర్రెలు ఇప్పుడు కావాలి, నేను 6 months 7 months తర్వాత మళ్ళీ తీసుకుంటారంటాడు.
ఉమ్.
సో అక్కడ ధర ఏం చేస్తారు, అరే వీడు మళ్ళీ సెకండ్ టైం నా దగ్గర ఎక్కడ ఉంటా, SUCCESS అయితే వస్తాడు, కానీ వచ్చే కాక అవకాశం కూడా తక్కువ కాదు, వస్తాడు లేదు అని.
SUCCESS అయితే వస్తాడు. తక్కువ. అవును.
సో మీతోని ఎంత తినాలి అది తింటేస్తారు ఫస్ట్ టైమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైమే మీరు లడ్డు వాడుకు, సెకండ్ టైం వస్తే ఉండండి, లేకుంటే లేదు, వాడుకు అది లేదు.
ఉమ్. అవును.
అర్థమైంది కాదు. మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే నువ్వు 2000 కిలోమీటర్స్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడరు కాదు.
అర్థమైంది. అవును.
సో ఎక్స్పీరియన్స్ ఉంటే వెళ్ళండి, లేకుంటే ఎక్స్పీరియన్స్ పర్సన్ మళ్ళీ మళ్ళీ వెళ్ళి తీసుకుని వచ్చారు ఆయనతోని వెళ్ళు.
ఉమ్, ఉమ్,
కానీ సొంతంగా నువ్వు యూట్యూబ్ మీద చూసుకున్నావు, అరే భయ్ బర్రెలు దొరుకుతున్నాయి, నేనే పోయి కొంటా అంటే అది కుదరదు.
ఉమ్,
ఎందుకంటే మేము కూడా ఇక్కడ తీసుకువచ్చి అమ్మితే వచ్చే రైతు పిచ్చివాడు కాదు, వాడుకు తెలుసు ఎంత ధరలో తీసుకోవాలి, ఎంతలో తీసుకోవాలి అంటే ఏ మార్జిన్ ఉంటాయి, రిస్క్ మాది మొత్తం.
ఉమ్. అవును. అవును. ఉమ్,
ఒక లోడ్లో ఒక బరే ఖరాబ్ అయింది అనుకో, అది మా దగ్గరే ఉంటాయి కాదు, నువ్వు తీసుకోపోవు.
అవును. అవును.
సో ఆ రిస్క్ ఎందుకు తీసుకుంటావు నువ్వు తీసుకొచ్చి?
హ్మ్.
2 బర్రెలు ఖరాబ్ అయింది, 3 బర్రెలు ఖరాబ్ అయింది అంటే నీకు ఎంతలో పడతాయి అది చెప్పండి. ఈ బర్రెలు వెయిట్ వేరే బర్రెల మీద వేస్తావు కాదు ఎట్లా?
మీరు వెళ్ళినప్పుడల్లా ఎన్ని ఎన్ని గేదెలను తీసుకొస్తారు? ఒక లోడ్‌లో ఎన్ని గేదెలొస్తాయి?
నేను ఎప్పుడైనా వెళ్తే నేను దాదాపు 300-400 యానిమల్స్ సెలెక్ట్ చేసి వచ్చేస్తాను నేను.
ఒకసారి వెళ్తే 400 గేదెలు తెస్తారు.
అవునవును. ఇప్పుడు చూస్తే మనం వర్షాకాలం వెళ్ళిపోయింది, చలికాలంలో వచ్చేసినాం.
హ్మ్.
వర్షాకాలంలో ఒక 100 బర్రెలు ఇంతే, ఇప్పుడు చలికాలంలో 50 బర్రెల్స్ ఇంతాయి ఫర్ అన్ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎండాకాలం వస్తే 25 బఫెలోస్ ఇంతాయి.
హ్మ్.
సో నా ప్లానింగ్ ఎప్పుడైనా అంటే నా దగ్గర అప్పుడు అక్కడ ఇక్కడ ఎక్కడైనా చూస్తే నా డైరీ ఫుల్లే ఉంటాయి.
అవును.
అది ఉండాలి అంటే నేను అడ్వాన్స్లో కొన్ని వస్తాం.
హ్మ్. హ్మ్. అంటే ముందుగానే కొని పెట్టేసుకుంటారు.
ఇప్పుడు 4 నెలల సీడి, 5 నెలల సూడి, 6 నెలల సూడి నేను సెలెక్ట్ చేసి, కానీ తీసుకున్నప్పుడు ఒక గ్యారంటీ ఆ రైతులతోనే తీసుకుంటాను.
హ్మ్.
4 సనల నుంచి సమానంగా పాలు ఉండాలి, ఏ సనలు కూడా తక్కువ ఉండకూడదు, ఆ డ్యామేజ్ ఉండకూడదు, అదే నేను మాట్లాడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన 50% అమౌంట్ ఇచ్చి పేపర్ రాసుకొని వచ్చేస్తాను.
హ్మ్. హ్మ్.
సో ఆ కంటిన్యూస్గా నాకు వస్తూ ఉంటాయి ఆ వాల్యూమ్.
హ్మ్. హ్మ్.
సో ఎండాకాలంలో చూస్తే ఎక్కడ బర్రెలు కనిపించదు, నా దగ్గర ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి నా దగ్గర.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మాకు తెలుసు, 30 years నుంచి మేము చూస్తున్నాం ఎట్లా అవుతాయి ఈ కాలంలో. అచ్చా, ఎండాకాలంలో కూడా బర్రెలు దొరుకుతాయి.
హ్మ్.
అది నేను ఈ టైంలో నేను 1,20,000 అక్కడ కొంటే ఆ బర్రె ఆ సైజు ఆ కెపాసిటీ 1,50,000 కొనాలి అవుతాయి.
హ్మ్.
నేను అడ్వాన్స్లో బుకింగ్ చేస్తే నాకు అదే రేట్ పడతాయి.
ఎందుకు వానాకాలానికి, ఎండాకాలానికి రేట్‌లో డిఫరెన్స్ ఉంటది ఎందుకండి?
అప్పుడు వాల్యూమ్లో ఇంతాయి, ఈయనప్పుడు కొంచెం రేట్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాల్యూమ్ తగ్గిపోయింది, డిమాండ్ ఎట్లనే ఉన్నది కాదు, డిమాండ్ ఎట్లానే ఉన్నది.
అవును.
ఇప్పుడు మళ్ళీ డిమాండ్ ఎక్కువ ఉన్నది అంటే బర్రెలు తక్కువ ఉన్నది, రేట్ పెరిగిపోతాయి. మళ్ళీ ఎండాకాలంలో వస్తే ఈయనే తక్కువ ఉన్నది, డిమాండ్ ఎక్కువనే ఉన్నది, అందుకోసం ఆ రేట్కి డిఫరెన్స్ వస్తాయి,
అవును. హ్మ్. హ్మ్. అప్పుడు తక్కువ గేదెలు ఈనుతాయంటారా?
తక్కువ ఇస్తాయి.
హ్మ్.
అసలు దేవుడు చేసిన పనికి మనం చూసుకుంటే ఒక వర్షాకాలంలో అంటే ఏ భూమిలో కూడా చూస్తే నీకు గడ్డి ఉన్నది తినడానికి.
హ్మ్. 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 హ్మ్.
సో దేవుడు ఏం చేశాడంటే, అరే భయ్ అప్పుడు పిల్లలు పుట్టితే కూడా, పశువులు పిల్లలు కూడా పుట్టితే వాడుకు తినడానికి మేత ఉండాలి, బర్రె కూడా మళ్ళీ పశువు కూడా మేత ఉండాలి.
హ్మ్. ఉండాలి. అవును.
ఆ రకం మనం ఇన్వాల్వ్మెంట్ దానిలో లేదు.
ఓకే.
అందుకోసం ఎక్కువ ప్రెగ్నెన్సీ అక్కడే, ఎక్కువ ప్రెగ్నెన్సీ అక్కడే ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఇప్పుడు కట్టించినాం అనుకో, అది ఈయనది ఆ టైంలో
ఓకే. ఆ టైంలో అయితది. హ్మ్. ఎన్ని హ్మ్.
ఒక డైరీ పెట్టుకున్నావు అనుకో, నువ్వు కమర్షియల్లో చేస్తున్నావు అంటే ఇప్పుడు ఒక 16 యానిమల్స్ కొంటే 2 months తర్వాత ఒక దున్నపోతు కొనాలి, 100% కొనాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు పూర్వ మొత్తం ప్రెగ్నెంట్ చేసి దున్నపోతు అమ్ముకుంటే కూడా పర్వాలేదు.
హ్మ్.
డాక్టర్ మీద భరోసా చేసి వాడు ఇన్సెమినేషన్ చేయాలి, టైంకు రావాలి, 24 hours ఇదా ఉంటాయి, 12 అవర్స్లో బెస్ట్ టైం.
హ్మ్. హ్మ్.
ఆ సెట్ కాదు, అర్థమైంది కాదు.
హ్మ్. హ్మ్.
దున్నుపోదు ఒక కమర్షియల్ వస్తే కంపల్సరీగా ఒక దున్నుపేటు పెట్టగాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా దాదాపు 27 బెఫెలోస్ ఉన్నది, దున్నుపోదు ఉన్నది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ ఈ ఈ లైన్ బర్రెలు వచ్చి దాదాపు 3 months తక్కువ అవుతుంది.
హ్మ్.
ఇది వచ్చి 2 మంత్స్ అవుతుంది.
హ్మ్.
ఈ లైన్లో చూస్తే నేను ఇప్పుడు దాకా మనకు ఫస్ట్ బ్యాచ్లో 9 బెఫెలోస్ అయితే ప్రెగ్నెంట్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
సో రొటేషన్ ఒక రైతు నిలబడాలి, ఈ రంగంలో ఎవరైనా నిలబడాలి అంటే బర్రెకు మొత్తంగా సూడి చేసుకుంటేనే నిలబడతాం.
హ్మ్.
ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఒక బర్రె సూడి అయిపోయింది అనుకో, ఈనినప్పుడు అదే రేటు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు లాస్ట్ ఇయర్ ఏం కొన్నావు దానికి 10,000 5,000 ఎక్కువ రావచ్చు, తక్కువ రావడానికి అవకాశం లేదు.
హ్మ్.
ఇంకా అది నువ్వు కట్టియలేదు అనుకో, ఏం చేస్తావు?
హ్మ్. హ్మ్.
15 మంత్స్ 16 మంత్స్ పాలు ఇచ్చింది, 7 మంత్స్ 10 మంత్స్ కూడా ఇచ్చింది అనుకో, దాంట్లో ఎండిపోతే నువ్వు సంవత్సరం మేపాలి కట్టేదాకా, లేకుంటే సంవత్సరం నారా కూడా నింపేయాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కట్టే నీకు తెలియదు, ఎందుకంటే ఆ గ్యాప్స్ నువ్వు ఫిలప్ చేయలేదు.
హ్మ్.
ఎప్పుడెప్పుడు ఇదాకు వచ్చింది నువ్వు ఫిలప్ చేయలేదు, అది ఇదే వెళ్ళిపోయింది, ఎప్పుడు వస్తాయి మళ్ళీ తెలియదు.
హ్మ్.
ఆ బర్రె నువ్వు అమ్మాలి అంటే నీకు 40,000 ఎక్కువ రాదు.
హ్మ్.
ఇది 140 కొన్నావు నువ్వు, 3 మంత్స్ 4 మంత్స్లో కట్టియలేదు అనుకో, ఇది మొత్తం కట్టియలేదు, నువ్వు పాలే పిండుతున్నావు, హ్యాపీగా ఉన్నావు, అరే బాయ్ కట్టలేదు కానీ సంవత్సరం ఇచ్చింది, సంవత్సరం ఇచ్చింది, ఇస్తుంది ఇస్తుంది ఇస్తుంది, క్లోజ్ అయింది అనుకో, మళ్ళీ సంవత్సరం పైన నేపాలే కాదు, 1 ఇయర్ దాకా తినిపించాలంటే ఖర్చు లేదు.
అవును. హ్మ్. హ్మ్. మళ్ళీ ఆగాలి 1 ఇయర్. అవును. అవును.
అది నీకు మేతలు వేయడానికి దీనికి దానికి టైం లేదు అనుకో, అమ్మడానికి వెళ్తే 40,000 వస్తాయి.
40.
అదే ప్రెగ్నెంట్ ఉన్నది సూడి ఉంటే 1,00,000 రూపాయలు కూడా వెళ్ళిపోతాయి, 1,10,000 కూడా వెళ్ళిపోతాయి, 1,20,000 కూడా, నీ డబ్బులు నీకు సొంతం మిగిలే ఉంటాయి కాదు.
హ్మ్. ఓకే. ఒక బ్రీడర్ అయితే ఎన్ని లీటర్ల పాలిస్తుంది? ఎందుకంటే వేరే జాతి గేదెలు అయితే ఎన్ని పాలిస్తుంది?
ఆ రెండు బర్రె ఎంత పాలు ఇస్తాయి, ఈ బర్రె ఒక టైంకి ఇచ్చేస్తాయి.
హ్మ్.
అర్థమైంది కదా?
హ్మ్.
అది 3.3.5 ఇస్తుంది టైంకు అంటే, ఇది ఒక్క బర్రె 7 లీటర్స్ ఇచ్చేస్తాయి.
హ్మ్.
అది రెండు మేపాలి బదులు ఇది ఒకటి మేపాలి.
హ్మ్.
అది 5 నెలలు 4 నెలలు 5 నెలల్లో పాలు సగం చేస్తుంది. ఇది 8 7 మంత్స్ దాకా పాలు తగ్గదు, దాని తర్వాత లీటర్ లీటర్న్నర అట్లా తగ్గుతాయి.
హ్మ్.
సో నీకు తక్కువ డ్రై ప్లేట్స్ 2 మంత్సే కాదు నువ్వు కట్టించినాక, నువ్వు ఓన్లీ తినిపించాలి 2 నెలలే.
తక్కువ తక్కువ తగ్గుతుంటది. అవును. హ్మ్.
నువ్వు కట్టియలేకుంటే ఎంత టైం పడవచ్చు మనం చెప్పలేం, దేవుడికి తెలుసు.
హ్మ్. ఎన్నేళ్ళ సూడిగా ఉన్నప్పుడు కొంటే బాగుంటుంది గేదెల్ని?
సూడి అయితే సూడికి నమ్మకం ఎవరితో చేసుకుంటారు మీరు చెప్పండి?
హ్మ్. హ్మ్.
అంగాడిలో పోయి తీసుకుంటారు సూడి బర్రెలు, దాన్ని మొత్తం 4 టీట్స్ పనిచేస్తుంది లేదు మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఈయనప్పుడు నువ్వు మేపుతావు 5 మళ్ళీ 6 మంత్స్ మేపిన తర్వాత అదే ఈయన తర్వాత ఏమైనా టీట్స్లో ఏమైనా సన్లో ప్రాబ్లం వచ్చింది, పాలు వస్తలేదంటే ఏ వరకు పట్టుకుంటావు?
హ్మ్. హ్మ్. అవును.
ఆ బాధలు ఉన్నది కాదు, ఆ ఎక్స్పీరియన్స్ ఉండాలి కాదు.
హ్మ్.
సూడి కూడా కొండాలి అంటే ఎక్స్పీరియన్స్ ఉంటేనే కొంచెం ఎక్స్పీరియన్స్ లేకుంటే నేను ఇది తీసుకుని అది చేసుకుంటా, అది తీసుకుని ఇది చేసుకుంటా, అది చేసుకుని.
ఎక్స్‌పీరియన్స్ ఉండాలి. అవును.
సార్ యూట్యూబ్లో చెప్పే మంది ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ఎవరు మంచిగా మేపుతున్నారు, ఎవరు దీంట్లో పెరిగి ఉన్నారు, లేకుంటే ఎక్కడే ఉన్నారు, లేకుంటే కింద వెళ్ళిపోయినారు, ఎవరు చెప్తారు చెప్పండి నాకు?
హ్మ్.
30 ఇయర్స్ నేను ఈ రంగంలో ఉన్నది అంటే నేను మొత్తం చూసుకున్నా లైఫ్ ఇది.
ఓకే.
పైన చూసినా, కింద చూసినా, కట్పించి చూసినా, కట్పి లేకుంటే చూసినా, అంతా చూసినే ఉన్నాం.
ఉమ్,
అందుకోసం స్ట్రేట్ ఫార్వర్డ్ మన దగ్గర మాట ఉంటాయి, ఏమున్నది ఉన్నది, లేదంటే లేదు.
ఉమ్, ఉమ్,
దీంట్లో ఎంత టైం అవసరం ఉన్నది నీకు చెప్పండి? Morning 2 hours, evening 2 hours అంతే.
ఉమ్. అంతే అంతే.
ఆ టైం నువ్వు ఇయ్యవు.
ఉమ్,
నువ్వు ఇది రంగంలో వచ్చినాక నువ్వు సొంతం బాసే కాదు, నువ్వు ఎవరి దగ్గర జీతం చేస్తలేదు కాదు.
ఉమ్, ఉమ్,
నా దగ్గర నువ్వు జీతం ఉంటే నేను 25,000 ఇస్తున్నాను అనుకో, మార్నింగ్ వచ్చిన తర్వాత నాకు ఎక్కడైనా కోపం ఉంటే నీకు తిడతాను నేను.
ఉమ్.
నువ్వేం చెప్తావు?
అవును
నువ్వు వెళ్ళిపోవాలంటే నీకు వెనక ఇంటి ఉన్నది, భార్య ఉన్నది, పిల్లలు ఉన్నది.
అవును.
అరే నేను జీతం ఇది వచ్చేస్తే వేరే జీతం లేదు, నేను తిట్టే కూడా నిలబడి ఉంటావు, నేను ఏమైనా చెప్తే కూడా నిలబడి ఉంటావు.
ఉమ్, ఉమ్,
అదే నువ్వు సొంతంగా ఉంటే నీకు ఎవరు తిట్టే మంచిగా ఉన్నారు చెప్పండి నాకు.
ఉమ్,
ఏ రంగంలో కూడా రావాలి అంటే ఫస్ట్ డే నుంచి ఆదాయం లేదు కాదు. ఈ రంగంలో నువ్వు ఫస్ట్ డే నుంచి పాలు వస్తుంది, ఫస్ట్ డే నుంచి నీకు ఆదాయం ఉన్నది కాదు.
ఉమ్, ఉమ్,
వేరే షోరూమ్ వేస్తే నీకు ఎక్స్పెన్సెస్ ఉంటాయి, అంతా ఉంటాయి. దీంట్లో ఏం లేదు కాదు, తీసుకొచ్చిన ఇమీడియట్గా ఉన్నది మీకు.
ఉమ్. పాలు పిండడం, పాల లాభాలు, గేదెలు అమ్మడం, ఈ లాభాలే కాకుండా దూడల్ని పెంచితే కూడా లాభాలు ఉంటాయంటారు.
రైతులు డెఫినెట్గా రైతుల దగ్గర పొలం ఉంటాయి, వరి చేను వేసుకున్నాడు, గడ్డి ఉన్నది, మళ్ళీ పచ్చి గడ్డి వేసుకుంటాడు, వాడు మేపవచ్చు.
ఎట్లా ఉంటుంది? ఉమ్, ఉమ్, ఉమ్.
మాలాగా కమర్షియల్ మనిషి మేపాలంటే కష్టమే, ఎందుకంటే తిండి పెట్టాలి కాదు, అది బయట నుంచి కొన్ని వేయాలి.
కష్టం. ఉమ్, ఉమ్,
సో కమర్షియల్లో వర్కౌట్ అవ్వాలి అంటే కొంచెం ఫీజిబుల్.
ఉమ్. కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు అంటే ఒకటే జాతి గేదెల్ని అన్ని పెట్టుకుంటే బెటర్ అంటారా? అవో 4, అయ్యో 5, అయ్యో 3 పెట్టుకుంటే బెటర్?
మీరు చెప్తుంది అదే బెటర్ ఆప్షన్ నేను చెప్తాను.
ఉమ్,
ఎందుకంటే మీ వాతావరణంకి, మీ ఇచ్చే తిండికి, మీ వాటర్ ఎట్లా ఉన్నది అంతా ఏ బ్రీడ్ సెట్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం చూసుకుంటే సెకండ్ టైం అదే బ్రీడ్ వాడవచ్చు కాదు.
ఉమ్,
కానీ బ్రీడ్స్లో అయితే ప్రాబ్లం రాదు తమ్ముడు. నిజంగా చెప్పాలి అంటే హర్యానా వెళ్తే నువ్వు ఇప్పుడు చలికాలం వచ్చేసింది, 3 డిగ్రీ దాకా టెంపరేచర్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మనం లైఫ్లో చూడలేదు ఆ టెంపరేచర్, మన దగ్గర లైఫ్లో రాదు ఆ టెంపరేచర్.
ఉమ్, ఉమ్,
8, 9, 10 వచ్చేస్తే కూడా మనం ఇంటి నుంచి బయటికి రాను. 7 o'clock 8 o'clock అయితే అందరూ ఇంటిలో వెళ్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడ 3 డిగ్రీ టెంపరేచర్ ఉంటాయి, ఆ డిగ్రీలో కూడా సెటే ఉన్నది.
సెట్ అయింది. ఉమ్,
మళ్ళీ ఎండాకాలం చూస్తే 50, 51, 52 దాకా వెళ్ళిపోతాయి.
ఉమ్,
ఆ వాతావరణంలో కూడా ఉన్నది. సో మన దగ్గర అట్లా లేదు కాదు.
ఉమ్, ఉమ్,
మన ఈ సైడ్ అయితే మన వాతావరణం బెస్ట్ వాతావరణం,
ఉమ్. ఓకే.
క్లైమేట్ అనేది బెస్ట్ కండిషన్ అనుకోండి మన దగ్గర.
ఓకే. శుభ్రత పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గేదెల పెంపకంలో?
మెయిన్ చీజ్ మనం బర్రెలు తీసుకొచ్చినప్పుడు ఫీడ్లో ఎప్పుడు కాంప్రమైజ్ చేయకూడదు.
ఉమ్.
నా డైలాగ్స్ ఏమున్నది అంటే నీ ఇంటిలో కూడా తిండి లేకుంటే దీనికి తిండి నువ్వు ఆపకూడదు.
పాప.
ఫస్ట్ దీనికి చూడాలి, దాని తర్వాత నీ దగ్గర అప్పుడు వచ్చినప్పుడు తిను, లేకుంటే దీనికి కాంప్రమైజ్ చేయకూడదు.
ఉమ్, ఉమ్,
నీ దగ్గర ఒక 10 గిద్దలు కొనడానికి డబ్బులు ఉంటే 8 కొను, 2 గిద్దలు కొనవద్దు.
ఉమ్,
ఆ దానికి నువ్వు దానా స్టాక్ చేసుకో, మైతా స్టాక్ చేసుకో, అంతా స్టాక్ చేసుకో.
ఉమ్, ఉమ్,
పాలు ఇచ్చే గేదెలకి ఒక్క టైం కూడా మనం దానా మేత ఏమైనా స్కిప్ చేసినా అంటే ఆ 3 టైమ్స్ ఎఫెక్ట్ ఉంటాయి దానికి, పాలు ఇచ్చేదానికి.
ఉమ్. ఓకే.
అర్థమైంది కాదు? ఇప్పుడు ఇది 5 వస్తుంది అనుకో టైంకి, నేను మార్నింగ్ దానా వేయలేదు, ఏమైనా ప్రాబ్లం వల్ల నేను నా దగ్గర నేను వేరే పనిలో వెళ్ళిపోయినా దానా తీయలేదు, లేకుంటే డబ్బులు లేక నేను తెప్పియలేదు అంటూ ఈవినింగ్ ఇది 4 లీటర్స్ ఇస్తాయి, నెక్స్ట్ డే 4 కూడా ఇస్తాయి, 3.5 కూడా ఇవ్వచ్చు, ఎంబటే ఉంటాయి.
ఉమ్. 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 ఎఫెక్ట్ ఎమ్మటే ఉంటుందా? ఉమ్.
మళ్ళీ నువ్వు దానా మార్నింగ్ వేయలేదు, ఈవినింగ్ స్టార్ట్ చేసినా అనుకో, ఆ 3 టైమ్స్ తినిన తర్వాతనే మళ్ళీ తిరిగి ఆ పాలు వస్తాయి.
ఉమ్.
ఎందుకంటే ఆ టైం ఆ ఆహారం దొరకలేదు కాదు, ఆహారం దొరికితేనే కింద నుంచి పాలు రావాలి కాదు, ఆటోమేటిక్గా ఆ రికవరీకి 3 టైమ్స్ నువ్వు లాస్లో వెళ్తావు.
ఉమ్. అవును. ఉమ్.
సో అందుకోసం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఉమ్. షెడ్లో ఎలాంటి అంటే మీరు ఇలాంటి వేసుకున్నారు?
ఇది బెడ్ కూడా వేసి ఉన్నది, మ్యాట్ కూడా వేసినాను నేను.
ఉమ్. ఉమ్.
ఇది కంఫర్ట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఉమ్. మ్యాటు బాగుంటుంది.
ఇంకా ఇది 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 ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రాయి వచ్చేసింది, ఇద్దరు పొక్క అయిపోయింది, ఇది ఇది అయిపోయింది.
అవును. ఉమ్.
దీంతో కూర్చుని లేసినప్పుడు అది సాఫ్ట్గా ఉంటాయి కదా టీట్ సైడ్స్ అయితే.
ఆ.
ఈ సైడ్ అయితే మనుషులు కూడా ఉన్న పశువులు కూడా ఉన్నది అంటే సాఫ్ట్ స్కిన్ ఉంటాయి.
అవును.
ఇది రాసిన అందుకు అక్కడ ఏమైనా అయితే కూడా పాలు పిండడానికి ప్రాబ్లం వచ్చేస్తాయి, మళ్ళీ మందు వాడాలి, డైలీ చేతి పెడతావు నువ్వు, దాంతో అది ఏమైనా అయితే అంటే క్యూర్ కావడానికి టైం పడతాయి.
రఫ్ అయింది. ఆ. ఉమ్.
సో ఇది మ్యాట్ వేసుకుంటే అది అట్లాంటి ఏం ప్రాబ్లమ్స్ ఉండదు యాక్చువల్గా అంటే.
ఉమ్. అయితే నేను ఈ పాలు పిండే పద్ధతి ఎలా ఉంటుందంటే, నేను ఆవుల ఫార్మ్స్లలో చూశాను, దానికి మిషన్స్ పెట్టారు. గేదెల ఫామ్లో ఎక్కడ మిషన్స్ పెట్టారు, ఎందుకని?
దానికి ఆవులకు అంటే సమానంగా టీట్స్ ఉంటాయి.
ఉమ్.
హెచ్ఎఫ్ ఆవు ఎక్కువ మీరు చూస్తే సమానంగా టీట్స్ ఉంటాయి, దాంట్లో పైన కింద అట్లా ఉండదు.
ఓకే. ఉమ్. ఉమ్.
కానీ బర్రెలకు సైజ్ వేరియేషన్స్ ఉంటాయి, దానివల్ల సెట్ అయ్యడానికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అంటే సార్ 7 litres, 8 litres, 9 litres ఇచ్చే కూడా ఉన్నది.
ఉమ్.
అందుకోసం దానికి ఆ టీట్ సైజ్, ఆ సెమెన్, అదే క్వాలిటీ అంతా చేసి అంతా మొత్తం సెట్ చేసి ఉన్నారు.
ఓకే.
సో అందుకోసం అంతా పాలు పిండాలి అంటే కూడా మనుషులు కాదు, అందుకోసం మిషన్ యూజ్ చేస్తున్నారు.
ఉమ్.
మిషన్ యూజ్ చేసి దీనికి కూడా చేయొచ్చు.
ఉమ్.
మా ఫ్రెండ్ దగ్గర సెటప్ ఉన్నది, దాదాపు ఆయన దగ్గర 300 యానిమల్స్ ఉంటాయి, మిషన్తోనే పిండుతారు.
ఓకే.
కానీ దానికి మళ్ళీ ఈ బరే ఈ మరే పైప్స్ ఉండాలి, తిరగకూడదు, మిషన్ తీసుకొని తిరగకూడదు, అంతా అది సెటప్ ఉంటాయి.
ఉమ్. అవును. అవును. ఉమ్.
చిన్న రైతుకు అది వర్కౌట్ కాదు, అంతా సెటప్ పెట్టాలి, అంతా డబ్బులు పెట్టాలి అంటే కుదరదు కాదు.
ఉమ్. మీరిచ్చే గేదెలు డైలీ ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?